శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా వారాహి అమ్మని మనసులో స్మరిస్తూ వీడియోలోకి అయితే వెళ్దామండి. ఈరోజు వీడియోలో మీ అందరి కోసం కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా కోట్లు కలిసి రావాలని, మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మనకి ఈ నూతన సంవత్సరంలో ఎలాంటి అద్భుతాలు జరగాలి అనుకుంటున్నామో, ఎలా మన సంపాదన వృద్ధి చెందాలి అనుకుంటున్నామో అవన్నీ మనస్సులో తలుచుకుంటూ ఈరోజు చెప్పుకోబోయేటువంటి మంత్రాన్ని కనుక జపించారు అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ నూతన సంవత్సరంలో అద్భుతాలు అనేవి జరుగుతాయన్నమాట. దానితో పాటుగా ఈరోజైతే మీ అందరి కోసం ఒక ఏంజల్ నెంబర్ని చెప్పబోతూ ఉన్నానండి. ఈ నెంబర్ని కూడా మీరు చేతిపైన రాసుకున్నట్లయితే మీ యొక్క కోరికలు అనేవి ఖచ్చితంగా తీరతాయన్నమాట. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఆ ఏంజల్ నెంబర్ ఏమిటి, ఏ హ్యాండ్ పైన ఎక్కడ రాయాలి, మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేది క్లియర్గా అర్థమవుతుందన్నమాట. వీడియో స్కిప్ చేసి మళ్ళీ మళ్ళీ కామెంట్లు చేయకుండా వీడియో అయితే పూర్తిగా చూడాలని కోరుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మనలాంటి మరికొందరికి ఇది హెల్ప్ అవ్వాలని కోరుకుందాం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజైతే మీ అందరికీ కూడా చక్కని పవర్ఫుల్ కలిగినటువంటి అద్భుతమైనటువంటి కుబేర మంత్రంతో అయితే వచ్చాను. ఈ కుబేర మంత్రముతో మనందరికీ కూడా కోట్లు కలిసి రావాలని, వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళకి కూడా మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఖచ్చితంగా 3 రోజులు ముందు నుంచి, అంటే మనకి జనవరి 1వ తారీఖున అయితే 30, 31, 1వ తారీఖు, లేదు మేము ముందు రోజే జపించగలము అనుకున్నట్లయితే 29, 30, 31వ తారీఖుల్లో ఇప్పుడు చెప్పబోయే విధముగా మీ యొక్క చేతిపైన ఈ ఏంజల్ నెంబర్ అనేది రాసుకోవాల్సి ఉంటుంది. ఏంజల్ నెంబర్ అనేది మనకి యూనివర్స్కి సంబంధించిందండి. మనకి ఈ విశ్వం అనేది ఎంతో ఇస్తుందన్నమాట. మనం మనస్ఫూర్తిగా నమ్ముతూ మన మనస్సులో ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్తో ఏదైనా తలుచుకొని జరగాలి అని మనం కోరుకున్నట్లయితే ఖచ్చితంగా విశ్వం మనకి అందిస్తుందన్నమాట. అంతటి శక్తివంతమైనటువంటి విశ్వానికి మనం చెప్పుకోదలుచుకున్నది మనస్సులో చెప్పుకున్న తర్వాత ఈ విధముగా ఈ ఏంజల్ నెంబర్ని అయితే చేతిపైన రాసుకోండి.
ఇలాంటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్స్ నెంబర్స్ అనేవి మనకి ఎంతో మేలుని కలగజేస్తాయండి. ఏదైనా సరే ఒకసారి ప్రయత్నం చేసిన తరువాత మీరు జరగలేదు అని అనుకునే మాట కూడా రాదనమాట. అంతటి పవర్ కలిగినటువంటి ఈ స్విచ్ వర్డ్స్ గురించి తెలుసుకోబోతూ ఉన్నాము. మనం గతంలో తెలుసుకున్నటువంటి 520741 అనేటువంటి పవర్ఫుల్ వర్డ్ ఈ ఏంజల్ నెంబర్ అనేది చాలామందికి మేలైతే చేసిందండి. నాకైతే చాలా మంచి జరిగిందని నేను మీ అందరికీ కూడా తెలియజేశాను. మీకు కూడా మంచి జరగాలనుకుంటున్నాను. అలాంటిదే మరొక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఆ నెంబర్ని నేను మీకు స్క్రీన్ పైన ఇస్తాను. దానిని మీరు లెఫ్ట్ హ్యాండ్ పైన అంటే ఎడమ చేతి పైన రాయవలసి ఉంటుంది. ఎడమ చేతి పైన ఏ భాగంలో అంటే మణికట్టు దగ్గర, మోచేతి దగ్గర ఎక్కడ అనేది కూడా నేను స్క్రీన్ పైన మీకు క్లియర్గా ఇమేజ్ అనేది ఇచ్చానండి. దానిలో ఏ నెంబర్ రాయవలసి ఉంటుంది అనేది కూడా ఇచ్చానన్నమాట. ఆ నెంబర్ని మీరు 20 టైమ్స్ చాట్ చేస్తూ మీ చేతి పైన ఒకసారి రాసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఈ ఒక్క నెంబర్తో మన జీవితం అనేది మారిపోతుందండి. చాలామందికి సందేహం రావచ్చు, నెంబర్లతో జీవితాలు మారిపోతే అనేది ఏముంది. మన జాతక చక్రం అనేది కూడా ప్రతి ఒక్కటి కూడా మనకున్నటువంటి మన చేతి రేఖల్ని బట్టి ఏ గ్రహంలో ఏ నెంబర్లో మనకి ఎలాంటి ఇది ఉంది అనేదే చూసి పండితులు చెప్తూ ఉంటారన్నమాట. అలాంటి అద్భుతాలు చేసేటువంటి ఈ ఏంజల్ నెంబర్ని మన చేతిపైన రాసుకోవటం అనేది చాలా చాలా మంచి మనకి చక్కని పరిష్కారాన్ని చూపిస్తుంది. అలాగే మనం కోరుకున్న కోరికలు అనేవి తీరటానికి కూడా సహకరిస్తాయన్నమాట. మేము ముందు నుంచే చేయగలము అనుకున్న వాళ్ళు ప్రతిరోజైనా రాసుకోవచ్చండి. లేదు మేము ఇప్పటి వరకు పడిన కష్టాలు చాలు, మాకు 2025లో అయినా సరే మంచి భవిష్యత్తు ఉండాలి, చక్కని సంపాదన కలగాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఇస్తున్నాను చూడండి. 5447959, 5447959. మన ఎడమ చేతి పైన మణికట్టుకి పక్క భాగంలో నేను వీడియోలో చూపించిన విధముగా నెంబర్ని అయితే రాసుకోండి. ఈ నెంబర్ని 21 సార్లు జపించటం అంటే చాట్ చేస్తూ ఇప్పుడు నేను చదివి వినిపించిన విధముగా 21 సార్లు అయితే జపించవలసి ఉంటుందన్నమాట. మనం దీనిని చేసేటప్పుడు ఎర్లీ మార్నింగ్ పీస్ ఆఫ్ మైండ్తో ప్లెజెంట్గా కూర్చొని రాయటం వలన దానికి ఉన్నటువంటి శక్తి అనేది రెట్టింపు అవుతుందన్నమాట.
దానికి ఉన్న పవర్ అనేది మనకి వచ్చేస్తుందనమాట. అందుకోసం అనేసి మీకు దీనిని ప్రశాంతంగా కూర్చుని రాయండి అని చెప్పటం జరిగింది. దీనితో పాటుగా మనకి కోట్లు కలిసి వచ్చేటువంటి కుబేర మంత్రం గురించి తెలుసుకుందామండి. మంత్రాన్ని అయితే మీరు 108 సార్లు ఖచ్చితంగా జపించవలసి ఉంటుందన్నమాట. ఆ మంత్రం ఏమిటి అనేది కూడా మీకు స్క్రీన్ పైన నేను స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా గమనించండి. ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఈ ఏంజల్ నెంబర్తో పాటుగా మంత్రాన్ని కూడా జపించండి. మంత్రాన్ని ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా జపించవచ్చు. అయితే దీనికి కొన్ని కొన్ని నియమాలు ఉన్నాయండి. నియమాలు చెప్పే ముందుగా మీకు మంత్రాన్ని అయితే నేను స్క్రీన్ పైన చూపిస్తాను. ఎక్కడా తప్పులు పోకుండా చక్కగా చదవటానికైతే ప్రయత్నం చేయండి. చదవలేము, మాకు రావట్లేదు అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక బుక్ తీసుకొని పేపర్ పైన రాసుకోండి. మీరు రాయగలిగినన్ని రోజులు రాసుకోవచ్చండి. రాయటం వలన ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. ఆ మంత్రం వచ్చేసి ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురయ పురయ నమః. మరొక్కసారండి, ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పురయ పురయ నమః. విన్నారు కదండి, అద్భుతమైనటువంటి కుబేర మంత్రంతో కోట్లు కలిసి రావాలని మనస్ఫూర్తిగా అందరికీ కూడా నమ్ముతున్నానండి. అయితే మీరు ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్నవారు పీరియడ్ టైంలో ఉండి కానీ నాన్ వెజ్ తిని కానీ మంత్రాన్ని అయితే అస్సలు జపించకూడదనమాట. ఆ రెండు సందర్భాల్లో మీరు స్కిప్ చేసి ఈ మంత్రాన్ని జపించండి. లేదు మేము ఇప్పుడు మీరు ఈరోజు చెప్పారు మాకు అప్పటికి అంటే కొత్త సంవత్సరం అప్పటికి మాకు పీరియడ్ టైము మేము ఎలా అనుకున్న వాళ్ళు ముందుగా అయినా జపించుకోవచ్చండి. ఇందులో ఎలాంటి సందేహము లేదు, ఎలాంటి ఇబ్బంది కూడా లేదనమాట. అయితే ఆ రెండు సందర్భాల్లో ఉండి మాత్రం జపించకండి. ఏదైనా మనం ఎదుటివారికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ తెలిసి తెలిసి మనం చెడు చేస్తే ఆ చెడు అనేది మనకి వెన్నే వస్తుంది, అంటే మన వెంటే వస్తుంది. అలాగే మనం పూజలు అనేది చెయ్యకపోయినా తప్పు లేదు, కానీ చెయ్యకూడని పరిస్థితుల్లో చెయ్యకూడని రోజుల్లో చేయటం అనేది కూడా ఒక రకంగా మనకి కీడుని కలిగిస్తుంది. కాబట్టి అలాంటి సందర్భాల్లో వీటిని స్కిప్ చేయండి అని చెప్పటం జరిగిందనమాట.
కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా ఈ కొత్త సంవత్సరంలో కొత్త అనుభూతి కలగాలి, మాకు కోట్లు కలిసి రావాలి, ఈ సంవత్సరంతో మాకున్నటువంటి అష్ట దరిద్రాలు అనేవి తొలగిపోవాలి, మంచి మాకు కలిసి రావాలి, సిరి సంపదలు కలగాలి అని కోరుకుంటూ పూజ చేసుకునేవారు పూజ అనేది చేసుకోవచ్చండి. చేసుకున్న తర్వాత కుబేరుని దగ్గర కొద్దిగా పచ్చకర్పూరాన్ని కనుక సమర్పించి ఈ మంత్రాన్ని జపించారు అంటే ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. కొత్త సంవత్సరంలో కోట్లు కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు అన్నమాట.
आदिदेव नमस्तुभ्यं प्रसीद मम भास्कर।
కాబట్టి చిన్న పరిహారంతో కుబేరుని పటం ముందు పచ్చకర్పూరాన్ని కొద్దిగా పెట్టి, అంటే మన ఇంట్లో పచ్చకర్పూరాన్ని పెట్టడం వలన గుడ్ వైబ్రేషన్ అనేది వస్తుందన్నమాట.
दिवाकर नमस्तुभ्यं प्रभाकर नमोऽस्तु ते। सप्तास्वरथमारूढं प्रचण्डं कश्यपात्मजं श्वेतपद्मधरं देवं तं सूर्यं प्रणमाम्यहम्।
ఎందుకంటే లక్ష్మీదేవికి సువాసన భరితమైనవి సుగంధ ద్రవ్యాలు అనేటువంటివి చాలా ప్రీతికరం. అలాంటి వాటికి ఆ తల్లి ఆకర్షితురాలవుతుంది.
लोहितं रथमारूढं सर्वलोकपितामहम् महापापहरं देवं तं सूर्यं प्रणमाम्यहम्।
అందుకోసం అనేసి మిమ్మల్ని పచ్చకర్పూరం పెట్టండి అని ప్రత్యేకంగా వీడియోలో చెప్పడం జరిగింది. ఈ విధంగా చెప్పుకున్న తరువాత మీకున్నటువంటి సమస్యలు అనేవి ఇంతటితో తొలగిపోవాలి, మీకున్న అప్పుల బాధలన్నీ తీరిపోవాలి, కోట్లు కలిసి రావాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి అని మనస్సులో ఆ స్వామివారిని అంటే కుబేరుణ్ణి వేడుకుంటూ మీకున్న అప్పుల బాధలు తీరిపోవాలని మనస్సులో చెప్పుకున్న తరువాత ఈ మంత్రాన్ని అయితే జపించటానికి ప్రయత్నం చేయండి.
त्रैगुण्यं च महासोमं ब्रह्म विष्णुमहेश्वरम् महापापहरं देवं तं सूर्यं प्रणमाम्यहम्। बृंहितं तेजसां पुञ्जं।
ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ మంత్రబలంతో మీకు కలగాల్సినంతటి మంచి అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుందనమాట. అలాగే స్విచ్ వర్డ్ని కూడా అంటే ఏంజల్ నెంబర్ని కూడా అస్సలు మిస్ చేసుకోవద్దండి. రెండు కలిపి చేయటం వలన మనకి అతీంద్రియ శక్తులు అనేది సైన్స్ పరంగా అలాగే దైవిక బలంగా రెండు కలిసి వస్తాయి కాబట్టి రెండు చేయండి అని చెప్పడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.